అవతలదేంటి?
పాలు.
ఏ కాత్రం ఏంటి?
నిన్న అది టీ ఎడతంటే పిల్లకి ఇచ్చిన ప్యాకెట్ చింపుతాను, పాలు కొన్ని ఉన్నాయని. అది ఓపెన్ చేసి ఇక్కడ పెట్టేశాను. మరి గాలి వెళ్ళింది కదా, పని చేస్తే పని చేయవు అని అలా పొయ్యి మీద పెట్టాను. బాగానే ఉన్నాయి, తోడంటే వేద్దారని. దోసకాయ కూర అన్న.
ఉండి తిన్నారా పనిలోకి? ఆ? ఎక్కడ ఇచ్చి రావాలి ఇది? బేగరా.
సుద్దట్టుకొచ్చాయి, కడిగట్టేసి సుద్దట్టు.
కింద ఉందో చూడు కత్తిపేట.
సిమెంట్ పని అయ్యేదాకా ఇల్లు చిరాకు తప్పదు మమత మాకు.
గుమ్మమంతా సిమెంటే.
టీ మానేద్దాం అనుకుంటున్నాను, మానలేకపోతున్నాను. ఎలా మమత? పిచ్చ అయిపోయింది.
మొదలెట్టాక మానతం కుదరదు.
రోజు అనుకుంటాను ఈ రోజు టీ మానేయాలని.
పట్టుకెళ్ళి ఇచ్చేయ్.
వెళ్ళిపోతారా? ఎక్కడ వెళ్ళిపోయారు?
వంటగదిలోకి వచ్చామా లేదా అంటే టీ.
గ్లాస్తో కానీ మంచిది.
ఆలోచన లేదు.
ఏ బుట్ట పెట్టుకోలేదే, పెట్టుకురా వెళ్ళి.
ఇప్పుడు ఎక్కడి నుంచి లేచా పెట్టుకున్నా. బాపట్టి ఇదే కదా. కొనుక్కొచ్చుకుని కూర్చునేటువంటి ఇదే, కొనుక్కొచ్చుకుని కూర్చునేటువంటి ఇదే ఉల్లిపాయ ముక్కలు.
మీకు సెలవే అంట, అంగన్వాడికి కూడా లేదంట.
కత్తిపేట తెచ్చిరా. ఒకసారి కొన్నట్టు.
నోరుతాను ఇయ్యాల.
ఆ 2 రోజులు
వెనకమాల రెండు పక్కల గుడ్డ తెచ్చి గుడ్డ కట్టేసి, ఈ ఎదర ఈ రెండు పక్కలేమో కొబ్బరి కమ్మలు తెచ్చి దడికట్టాలి. కొబ్బరాకులకి వెళ్ళి వస్తాను నేను టీ అది తాగాక. నువ్వు ఇలా ఇంటికాడ పనులు కానీ.
కాయలిచ్చుకెళ్తున్నావా, పనికి వెళ్తున్నావా?
కాయలిచ్చుకెళ్తున్నాను.
జామకాయ తెస్తావా? హాయ్ అండి, దోసకాయ కూర అయితే వండుతున్నానండి.
ఏ వదిలేస్తే ఉండదా? పట్టుకున్నా.
అన్నం కొండ ఎక్కడ పెట్టాను?
ఇది ఆరు తీరేగా.
ఉప్మా చేస్తున్నానండి. గేదెల కాడకు నడిచి వెళ్తున్నానండి. చేను దగ్గరలోకి అయితే వచ్చాను. మరి అన్నాలు అయితే చేత్తో పుచ్చుకున్నాను. మన పప్పీలు ఇవి. ఇక్కడ వరకు ఉంది సంచి, ఇప్పుడే తెగిపోయింది. ఇంక ఇలా చేత్తో పట్టుకుని అయితే వెళ్తున్నా నడుచుకుంటూ. దా దా నల్లడాడి ఓ ఊరిని ఒక్కదాని వచ్చి దాయండి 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 దా. ఉండండి వేస్తాను. కంగారు వచ్చేదాకా కంగారు. గేదెలు నొప్పు తెస్తానండి. కమ్మ పెద్ద లావు ఉన్నా కూడా బాగోదు మళ్ళీ.
ఎలాగ ఉంటేనే గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంటాయి, సన్నగా ఉన్నాయి. ఇంకో కత్తి తేపోయావు, నేను కూడా చెరుపుదును.
గేదెలతో కుదిరిద్దా కుదరదానని కాలేదే. గేదెలు ఎటువంటియో మళ్ళీ అట్లా అంటున్నాను తిరగాలి.
నువ్వు వచ్చావు అనుకుంటలే, నాకు తెలుస్తలేదు. నువ్వు నన్ను కేకేస్తే వినపడను. నేనేమో ఆ చివరి కూర్చున్నాను చెట్టు కాడ.
నేను వచ్చాకే నిన్ను కేకేస్తాను.
అదే నాకు వినపడలేదు నువ్వు ఎంతసేపు అయిందో. లేకపోతే నేను కూడా అక్కడ కత్తి ఉందేమో తెద్దును. తేనా వెళ్ళి రావణి గారి పక్కడికి వెళ్ళి.
వద్దు. సరిపో ఆన్ చేసాము. హాయ్ అండి. ఈరోజు ఇంటికాడ దళ్ళు కడతా అయితే ఇప్పుడు దాకా కొబ్బరాకులు అయితే నరికి వచ్చాను. ఇప్పుడు పెండ్లికి పామాయిల కమ్మలు జరుపుతున్నానండి. ఒక 20 పెండ్లు దాకా కావాలా ఈ పామాయిల తోటల్లోకి వచ్చి ఇప్పుడే చెరుపుతూ మొదలెట్టాను.
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కమ్మలు బాగు ఏం ఆగిసావు, పెద్ద కమ్మలు అయిపోయినాయి, సన్నగా కమ్మలు ఎలాగా.
చేతి మీద కొత్తదే. బాగా సన్నగా లేవా?
ఇవి అయితేనే గట్టిగా ఉంటాయి.
ఎన్ని మోపులు తెచ్చావు?
తేలేదు.
మరి
నరికి గుట్ల కింద 4 గుట్టలు వేసి వచ్చాను. ఆటోది ఇంటికాడ దడి పీకేసి ఆ కమ్మలు వచ్చి బయట పడేసి
ఆటోని రమ్మన్నావా?
ఆటో వేసుకుని వెళ్ళి తేవాలి అవి. ఎండలో అది కసిరి వచ్చేస్తుంది అందుట్లో.
ఎవరి సేలో?
బేతున్నారు.
మా ఆయన గారు అయితే నేను గేదెలు కాసుకునే చేను కాడికి వచ్చి పామాయిల్ కమ్మలు అయితే నరుగుతున్నాడండి. ఎందుకంటే మరి మా వేణుకి పెళ్ళి అయితే ఫిక్స్ అయింది 23, 22. మరి మేము ఈలోపు ఇంటి పనులన్నీ శుభ్రం చేయాలని అయితే మా పనులు ఇలా మొదలైనయండి. మధ్యాహ్నం 12:30 అయితే అయ్యిందండి. మరి ఎండ అయితే ఎక్కువగా వేస్తున్నాయి కదా. ఈ వేసవకాలం దొరబడిన కాడి నుంచి కూడా మేము ఇలాగా 12:30 1 గంట అయ్యేటప్పుడు నీడనైతే కట్టేసి ఇంటికి వెళ్ళి అన్నం తిని 2:30 ఆ టైం అయితే వచ్చి మళ్ళీ ఉప్పదీస్తామండి. మా ఆయన గారు అయితే ఇందులోనే కమ్మలు సరిపోరు కదండి ఇప్పుడు దాకా. నీడకైతే తోలుకొచ్చాను, కట్టేస్తున్నాడు.
హై.